Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడి సామాన్లు మనం తోమడానికి ఈజీగా నేను పౌడర్ చెప్తాను. అది మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. చూడండి అది ఏంటనేది. మనం అయితే గోధుమ పిండిని 1.5 టేబుల్ స్పూన్ గోధుమ పిండిని తీసుకొని దాంట్లోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దాంట్లో హాఫ్ చెక్క అయితే నిమ్మకాయ వేసుకోవాలి. ఈ పొడిని మనం కలిపేటప్పుడు పొడి పొడిగా కలుపుకోవాలి. వాటర్లాగా అయితే కలపకూడదు. వాటర్లాగా కలిపితే మనకు స్టోర్ చేసుకోవడానికి అవ్వదు, ఎందుకంటే అది ఎండిపోతుంది కనుక. పొడి పొడిగా కలుపుకుంటే మనకి కొంచెం ముద్దలాగా వస్తుంది. ఆ ముద్దలోని మనం అయితే వాటర్ వేసుకొని మనకు కావాల్సినప్పుడు దేవుడి సామాన్లు అలా తోముకోవచ్చు. చూడండి, ఈ మూడు ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈజీగా దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ బలం కూడా పెట్టవసరం లేదు. చూడండి, నేను ఒక్కసారి రబ్ చేయగానే నా ఇత్తడి గిన్నె అనేది నీట్గా వచ్చేసింది. మనం అస్సలు బలం అయితే పెట్టక్కర్లేదు, ఈజీగా మనకు నీట్గా వచ్చేస్తుంది దేవుడి సామాన్లు మనం తోముకునేటప్పుడు. ఎక్కువ వాటర్ అయితే ఆ పౌడర్లో మనం వేసుకోకూడదు, ఎందుకంటే అది బాగా గట్టిగా అయిపోతుంది. నేనైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేనైతే సామాన్లు రోజు తోముతాను. సామాన్లు అన్నీ కూడా నీట్గా వస్తుంది. చూడండి, గిన్నె కడగగానే ఎంత చక్కగా వచ్చిందో. ఇది ఇత్తడిది చెంబు, నీట్గా ఉంటుందండి. మనకు అస్సలు బలం అవసరం లేదు. మీరు కూడా ఇది స్టోర్ చేసుకొని ఈ పౌడర్ని మనమైతే దేవుడి సామాన్లు రోజు తోముకోవచ్చు. అస్సలు నేనైతే నమ్మలేకపోయాను ఇంత నీట్గా వచ్చిందని. కేవలం మూడే మూడు సామాన్లతోని మనకి తయారైంది. చూడండి, గిన్నె బాగుంది.